అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode nine. హాస్పిటల్లో. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అదితి. బెటర్ నువ్వు కూడా ఇంకా అపర్ణ గురించి ఆలోచించడం మానేసి హ్యాపీగా ఉండు. అయినా నా పిచ్చి కానీ ఇక మీ లైఫ్లో హ్యాపీ డేస్ అయిపోయాయి. మీరు ఇంతకాలం ఆ అపర్ణని ఎంత ఏడిపించారో దానికి డబల్ త్రిబుల్ అనుభవిస్తారు అని అంది ఆ అమ్మాయి అదితిని చూస్తూ. ఎక్కువ మాట్లాడకు, అది ఏదో కొంచెం అందంగా ఉంటుంది కాబట్టి ఎవడో వాడుకుంటున్నాడు, ఆ తర్వాత వాడే దాన్ని రోడ్డు మీద నిలబెడతాడు అంది ఆ అమ్మాయిని చూస్తూ అదితి. అక్కడ ఉన్నది దేవ్, అగస్త్యదేవ్. అతని గురించి తెలీదు అనుకుంటా నీకు. నీ బావని అడుగు. అండ్ నెక్స్ట్ నీకు నాకు ఇంకా ఈ రోజుతో చెల్లు అని చెప్పేసింది ఆ అమ్మాయి బయటికి వెళ్తూ. అప్పుడే అక్కడికి వచ్చిన అక్షిత్ అదితిని చూస్తూ, ఏమైంది, ఎందుకు ఫ్లోర్ క్లీనర్ని తాగావు అడిగాడు డౌట్గా. నేనెందుకు తాగుతాను బావా అని జరిగింది మొత్తం చెప్పింది. వాట్, ఆ అపర్ణ కనిపిస్తే వదిలేసావా అడిగాడు అక్షిత్. బాబు అక్షిత్, అక్కడ ఆ పిల్ల చెప్పిన దాంట్లో అపర్ణ కనిపించింది మాత్రమే వింటే ఎలా నాయనా, ఆ తర్వాత నా అక్కి బేబీ చేసిన పని కూడా వినాలి కదా. బావా, అది ఎవరో అగస్త్యదేవంట, వాడిని పెళ్లి చేసుకుంటుంది. నా ఫ్రెండ్ శృతి కూడా ఆ దేవ్కి భయపడి నాతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంది అని చెప్పింది అదితి అక్షిత్ చేయి పట్టుకొని. అపర్ణ ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అడిగాడు అక్షిత్ వణికే స్వరంతో కొంచెం భయంగా. ఎన్నిసార్లు చెప్పాలి ఎవడో అగస్త్య అని అని కోపంగా అరిచింది అగ అదితి. అగస్త్య పేరు వినగానే వెన్నులో వణుకు పుట్టింది అక్షిత్కి. ఏంటి అగస్త్యదేవ్నా అడిగాడు కన్ఫర్మేషన్ కోసం. అవును అతనే, అతన్నే పెళ్లి చేసుకోబోతుంది అంట, ఈవిడ కారు అంది అదితి ఉక్రోషంగా. నో, వీల్లేదు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. కానీ అది ఆపడం కూడా మన వల్ల కాదు. అలా అని ఆపకుండా ఉంటే మనందరి జీవితాలు ఆ అగస్త్య చేతుల్లో చితికిపోతాయి అన్నాడు భయంగా ఆలోచిస్తూ. బావా, అంతలా ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అంత భయపడుతున్నావు అడిగింది అదితి కొంచెం భయంగా. అక్షిత్ భయపడగానే ఎందుకో తెలియని భయం వణుకు పుడుతుంది అదితికి.
నీకు తెలీదు అదితి, ఆ దేవ్ గురించి బిజినెస్లో వరల్డ్లోనే టాప్ టూలో ఉన్నాడు. అతనితో మాట్లాడాలి అంటే పెద్ద పెద్ద బిగ్ షాట్స్ అండ్ ఈవెన్ చాలామంది సీఎంలు మినిస్టర్లు కూడా వాడి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని అన్నాడు అక్షిత్ అగస్త్య గురించి చెప్తూ. అలాంటి వాడు ఈ అపర్ణని ఎప్పుడు కలిశాడు? అయినా వాడి చెల్లి ఉంది చూసావు, ఆవిడైతే వదినా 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 అని చెప్పేసి ఎంత మురిసిపోతుందో తెలుసా బాబా అంది అదితి అక్షర గురించి చెప్తూ. నేను అమ్మకి మావయ్యకి కాల్ చేశాను, వాళ్ళు వచ్చి చూసుకుంటారు నిన్ను, నేను ఎలా అయినా వెళ్ళి ఆ పెళ్లిని ఆపాలి అన్నాడు అక్షిత్. బావా, అతని గురించి అంతలా చెప్తున్నావు, మళ్ళీ పెళ్లి ఆపడం ఒకవేళ వాళ్ళకి తెలిస్తే అడిగింది భయంగా. రిస్క్ అయితే ఉంది, నేను ఒప్పుకుంటాను, కానీ కానీ దాని అందం ఒక్కసారి అయినా అనుభవించాలి అనుకున్నాడు మనసులో. ఆలోచిస్తూ ఉన్న అక్షిత్ని చూసి బావా అని ఏం ఆలోచిస్తున్నా అడిగింది అదితి. ఏం లేదు అదితి అని చెప్పి అపర్ణ మీద తన ఫీలింగ్స్ కంట్రోల్ కాక అదితిని ముద్దు పెట్టుకున్నాడు అక్షిత్. అక్షిత్ చేసిన పనికి అలా ఉండిపోయింది అదితి. అప్పుడే అక్కడికి వచ్చిన సోమేశ్వరరావు శకుంతల ఆ సీన్ చూసి షాక్ అయినా వెంటనే తేరుకొని చిన్నగా దగ్గారు. అక్షిత్కి వదలాలి అని లేకపోయినా కూడా వదిలి జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శకుంతలాని చూసి తల దించేసుకుంది అదితి. అదితికి జ్యూస్ ఇచ్చేసి తన తల నిమిరి అక్కడి నుంచి బయటికి వచ్చేసింది. ఇక్కడ సూర్య దగ్గర సూర్య ఏమో తన క్యాబిన్లోకి వెళ్తుంటే తనని లాక్కొని తన క్యాబిన్లోకి వెళ్ళాడు అగస్త్య. దేవ్ వద్దురా, నేనేం చేయలేదు అన్నాడు సూర్య బతిమాలుతూ. నాటకాలు ఆడకుబే అన్నాడు అగస్త్య సూర్యాన్ని చూస్తూ. సూర్య, రేయ్ నిన్న నేను అక్కి బయటికి వెళ్ళి రిటర్న్ వస్తుంటే ఇది జరిగింది అని చెప్పాడు సూర్య నమ్మకంగా. అక్కి కూడా అదే చెప్పడంతో ఓకే అని విసురుగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విసురుగా సూర్యాని వదిలేసి కోపంగా తన సీట్లో కూర్చున్నాడు దేవ్. అప్పుడే షాపింగ్ మాల్ ఓనర్ సూర్యకి కాల్ చేయడంతో దేవ్ క్యాబిన్లోంచి బయటికి వచ్చిన సూర్యకి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు బేస్ వాయిస్తో. హలో సూర్యబాబు, నేను షాపింగ్ మాల్ ఓనర్ని అన్నాడు అతను. చెప్పండి, ఏంటి విషయం అడిగాడు సూర్య. బాబు, నేను మీకు అలాగే దేవ్ బాబుకి ఒక వీడియో పెట్టాను చూడండి అని చెప్పాడు అతను. దేవ్ తన మొబైల్ తీసుకున్నాడు ఎవరికో కాల్ చేయడానికి. అదే టైంలో సూర్య కూడా ఆ వీడియో ఓపెన్ చేశాడు. అందులో ఉన్నది చూసిన ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయ్యారు.
అందులో అదితి అపర్ణాని కొట్టడం, తన గొంతుకి చున్నీని కట్టేయడం, ఆ తర్వాత అక్కి చేసిన పని అన్నీ ఉన్నాయి. ఎందుకో అదితిని చూస్తూ ఉంటే అగస్త్యకి కోపం వచ్చేస్తుంది. అదెవరు? అయినా ఈ అమ్మాయిని ఎందుకు కొట్టింది? అయినా అక్షర సరైన పని చేసింది అనుకున్నాడు దేవ్ మనసులో. సూర్యకి అయితే అదితి మీద చాలా కోపంగా ఉన్నా కూడా అక్షర చేసిన పనికి అయితే నవ్వు ఆగలేదు. వెంటనే తనకి కాల్ చేశాడు సూర్య. హలో, చెప్పండి సార్, ఏంటి అంతలా గుర్తొస్తున్నానా అడిగింది అక్కి గారంగా. ఏంటే పక్కనెవరు లేరా అడిగాడు సూర్య నవ్వు ఆపుకుంటూ. నో లేరు, అమ్మ వదినని తీసుకొని మెజర్మెంట్స్ ఇవ్వడానికి వెళ్ళింది, నేను కారులో ఉన్నాను అంది అక్కి చిన్నగా. అబ్బో అన్నాడు సూర్య. ఈవినింగ్ అన్నయ్యని తీసుకొని త్వరగా వచ్చే బావా అంది అక్కి. నేను చూసుకుంటాను కదా డార్లింగ్, నీ అన్న గురించి నువ్వు పెద్దగా పట్టించుకోకు అన్నాడు సూర్య. అంది అక్కి. ఏ రౌడీ పిలిచాడు సూర్య అక్కిని. ఏంటి బావా అంది అక్షర. అన్నకి తగ్గ చెల్లి అన్నాడు సూర్య. ఏంటి అంది అక్కి డౌట్గా. అదే మేడం, షాపింగ్ మాల్లో ఎవరో ఒక అమ్మాయికి చుక్కలు చూపించావు కదా అన్నాడు సూర్య. ఆ షాప్ అతను చెప్పాడా? కాదు, చూపించాడు అతను అన్నాడు సూర్య వీడియో గురించి చెప్తూ. నేను చేసిన దాంట్లో ఏమైనా తప్పుందా బావా? ఏం లేదు లేవే, కానీ నీ అన్న వచ్చే టైం అయింది, ఇంకా నేను నా సిస్టమ్ కూడా ఆన్ చేయలేదు, చూశాడు అంటే చంపేస్తాడు అన్నాడు సూర్య. సరే అయితే నేను ఆఫ్టర్నూన్ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసేసింది. అప్పుడే శారదా గారిని అప్పుని చూస్తూ సూర్య కూడా కాల్ కట్ చేసి నవ్వుకుంటూ తన పనిలో పడిపోయాడు. ఇక్కడ అగస్త్యలో మాత్రం అంతకంతకు కోపం పెరిగిపోతూ ఉంది. ఎందుకో ఆ వీడియో చూసిన దగ్గర నుంచి అదితి మీద అంతకంతకు కోపం పెరిగిపోతుంది. వెంటనే తన పిఏని పిలిచి అదితిని చూపిస్తూ, ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయికి ఈ అమ్మాయి అని అపర్ణ ఫోటో చూపిస్తూ, కి సంబంధం ఏంటి, అన్ని అన్ని డీటెయిల్స్ నాకు తెలియాలి, అండ్ ఈ అమ్మాయి అని మళ్ళీ అపర్ణని చూపిస్తూ, తన ఫ్యామిలీ డీటెయిల్స్, పేరెంట్స్, ఏం చదువుకుంది అన్ని అన్నీ నాకు తెలియాలి within half an hour అన్నాడు అగస్త్య. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తను. ఇంతలో మీటింగ్ ఉండడంతో అక్కడి నుంచి సూర్య దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చూస్తే సూర్య ఏమో చాలా సీరియస్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. తన కళ్ళు కంప్యూటర్ స్క్రీన్ మీద ఉంటే వేళ్లు మాత్రం కీబోర్డ్ మీద పరుగులు పెడుతున్నాయి. అగస్త్య మాట్లాడుతూ, సూర్య ఏమైనా అర్జెంట్ వర్క్ ఉందా నీకు అని అడిగాడు. ఎస్ దేవ్, ఫిఫ్టీన్ మినిట్స్లో నిన్ను జాయిన్ అవుతాను, you go ahead అన్నాడు సూర్య చూపు తిప్పకుండానే. ఓకే, నువ్వు రాలేకపోయినా కూడా నో ప్రాబ్లం, నువ్వు ఇక్కడే ఉండి నీ పని చూసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అగస్త్య. సూర్య మాత్రం తన పని చేసుకుంటూనే ఉన్నాడు. ఇక్కడ అక్షిత్ ఏమో హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాడు.
అక్కడ తన ఫ్రెండ్ ఉంటే తనతో ఏదో మాట్లాడి అక్కడి నుంచి ఒక పార్క్కి వెళ్ళి ఎవరికో కాల్ చేశాడు. అతను లిఫ్ట్ చేయగానే, సార్, ఆ అపర్ణని అగస్త్య పెళ్లి చేసుకుంటున్నాడు అని అన్నాడు. వాట్ అరిచాడు అవతలి వ్యక్తి. అవును సార్, ఇప్పుడు ఆ అపర్ణ కూడా అతని దగ్గరే ఉంది అని అన్నాడు అక్షిత్. నో, అలా జరగడానికి వీల్లేదు, ఆ అపర్ణ నాకే సొంతం కావాలి అన్నాడు అవతలివాడు. సార్, తెలిసిన దాని ప్రకారం అగస్త్య ఈరోజు సాయంత్రమే అపర్ణని పెళ్లి చేసుకోబోతున్నాడు అని అన్నాడు అక్షిత్ అతనితో. నో, వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు అన్నాడు అతను కోపంతో ఊగిపోతూ. సార్, కానీ అంతా నా చేయి దాటిపోయింది సార్. నాకు తెలిసి తెలిసి నేను తెలిసి తెలిసి అగస్త్యకి ఎదురు వెళ్ళాలి అనుకోవడం లేదు అన్నాడు అక్షిత్. You are fired అని కోపంగా చెప్పేసి కాల్ కట్ చేశాడు అతను. అక్షిత్ కంగారుగా మళ్ళీ యశ్వంత్కి కాల్ చేశాడు. ఇంకా అంది, ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.